Welcome back to Siri Krishna vlogs. This is Siri. ఏంది నువ్వు ఎగతాళి చేస్తున్నావు నన్ను?
ఎగతాళి చేయలేదబ్బా, నీతో పాటు వచ్చేసి యాక్షన్ చేయాలన్నావు కదా, అందుకనే అలా చేయాలన్నా.
అబ్బో,
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ?
మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe అండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారు అంటే మేము చేసే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. సో ఈరోజు మా బావ కూడా ఎందుకున్నారు అనుకుంటున్నారా? డైలీ నేనే ఉంటాను కదా. సో ఈరోజు తను వచ్చేసాడు. మార్నింగ్ వీడియోస్ తీసుకుందాము అంటే నాకైతే టైం అస్సలు కుదరట్లేదు, ఎందుకంటే త్వరగా లేయట్లేదు అనమాట. ఇంకా లేస్తాను, లేచిన తర్వాత ఎంత పని చేసినా కానీ మా నాయన వచ్చిన తర్వాత అది ఇలా పడేయడం, ఇది అలా పడేయడం, ఇంకెందుకులే డబల్ పని అవుతుందని చెప్పేసి నిదానంగా చేసుకుంటున్నా. అది కాక ఎండలు ఫుల్ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడే దాదాపుగా 42-43 డిగ్రీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మా ఇద్దరు పిల్లలు ఏం చేస్తారు తెలుసు కదా మీ అందరికీ, తినడానికి నొప్పే, అన్నిటికీ నొప్పే మా వాళ్ళకి. ఈరోజు వీడియో అయితే మా చిన్న పిల్లలు కదా, నాకు ఇద్దరు 5 ఇయర్స్ లోపే కాబట్టి వాళ్ళిద్దరితో నేను ఎలా మేనేజ్ చేస్తాను అనేది ఈరోజు వీడియో అనమాట. సో ఎవ్వరూ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
నేను కూడా చిన్నపిల్లనే కదా, నేను కూడా స్కూల్కి వెళ్తున్నాను.
డ్యూటీకి వెళ్తాడు, స్కూల్కి ఎందుకు కానీ డ్యూటీ అని చెప్పు బాగుంటుంది.
అది కూడా స్కూల్ మాదిరే కదా. లోహి వచ్చే స్కూల్కి టైంకి రెడీ అయ్యి వాడు వెళ్ళిపోతాడు, నేను రెడీ అయ్యేసి నేను వెళ్ళిపోవాలి.
అంతే కదా, తప్పదు.
రెండు ఒకటే కదా.
డ్యూటీ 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 ఖచ్చితంగా వెళ్ళాలి కదా.
మరి మరి డ్యూటీ అన్నా స్కూల్ అన్నా రెండు ఒకటే కదా.
ఇప్పుడు టైం అయితే దాదాపుగా 12:31 అయితే అయిపోయింది. బావ కూడా వచ్చేసాడు కదా, సో వీడియో తీసుకుందాంలే అని చెప్పేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో ఈరోజు వీడియో అయితే మా పిల్లల గురించి, మా ఇద్దరు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళిద్దరితో ఇండ్లు, అలాగే పనులు, మా హస్బెండ్, నా YouTube, ఇంక ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తాను అనేది ఈరోజు వీడియో చూపిస్తాను. అలాగే రేపు ఉగాది పండగ కూడా వస్తుంది కదా, ఇంకా ఆ పండగ కోసం చిన్న చిన్న ప్రిపరేషన్స్ అనమాట. ఇంట క్లీన్ చేసేసాను, ఇంకా బట్టలు మొత్తం ఉతికేసాను అనమాట. ఇంటి పని ఏం లేదు, ఇంకా బయటకు వెళ్ళేసి పూలు అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా రేపు మామిడికాయ అలాగే వేప పువ్వు ఇవన్నీ ఉంటాయి కదా, కొత్తగా పండగ వస్తుంది, కొత్త సంవత్సరం అనమాట మన ఆంధ్ర వాళ్ళ కోసం.
చెరుకు రసము,
చెరుకు రసం అవన్నీ దొరుకుతాయా మనకి?
కొత్త బెల్లము,
బెల్లం అంటే ఏమో దొరకొచ్చు నాకు తెలిసి.
7 రకాలు తీసుకోవాలి.
ఇంకా అవన్నీ తీసుకోవాలి. ఇంకా అవన్నీ తీసుకోవాలి కాబట్టి నైట్ అయితే వెళ్తాము. ఇప్పుడు ఫుల్ ఉంది ఎండ అయితే, బయటకు అస్సలు పోము మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే అంత ఎండలు ఉన్నాయి. అది కాక మిట్ట మధ్యాహ్నం పోతే అక్కడ షాపులు కూడా ఏముండవు,
వడదెబ్బ వస్తుంది, అంతకంటే ఏముండదు.
మళ్ళీ పడిపోయినాం అనుకో రేపు పండగ లేదు బబ్బం లేదు.
ఇంక ఈరోజు మా పిల్లలు ఏం చేస్తున్నారో చూపిస్తా. ఈరోజు మా వాడికి స్కూల్ లేదు కదా, ప్రతి సాటర్డే స్కూల్ ఉండదు. అసలు ఈ బెంగాల్ ఏందో కానీ నాకు అర్థమే కాదు. ఏమన్నా అడిగితే ప్రాపర్ కావాలి అంటారు. చదువు చెప్తే కదా మనం ప్రాపర్.
4 రోజులు స్కూలు, 3 రోజులు సెలవులు.
వారం రోజుల్లో 3-4 రోజులు సెలవే ఇస్తాడు.
ఒక విధంగా వాడి పనే బాగుంది.
వాడికి అసలు స్కూలే లేదు. నాకు అంటే నేను చదువుకునేటప్పుడు ఏంటంటే ప్రతిరోజు స్కూలే. బాబోయ్ నేను అసలు స్కూల్కి పోను అనుకున్నా కానీ ఖచ్చితంగా పోవాలి, లేకపోతే అక్కడ మేడం వాళ్ళు మళ్ళీ కంప్లైంట్ చేస్తారు. మళ్ళీ ఏంటి నాన్నోళ్ళు ఫోన్ చేయడమో, అమ్మోళ్ళ ఫోన్ చేయడమో, అన్నోళ్ళకి ఫోన్ చేయడమో, ఇవన్నీ ఉంటాయి పెద్ద తండ్రి. సరే మా పిల్లలు ఏం చేస్తుండ్రో చూపిస్తా ఇప్పుడు. ఇద్దరు రాక్షసులు రా మీరిద్దరు.
లైట్.
ఇద్దరు చూడండి శుభ్రంగా మేమిద్దరం వీడియో తీసుకుంటూ ఉంటే వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు చూడండి. ఎవరు బట్టినా ఫోనే. అసలు పిల్లలు ఫోన్ పట్టుకోవడం, చూస్తూ ఉండడం, వాళ్ళకి పాస్వర్డ్ కూడా చెప్పడం అవసరంలా, ఎలా కొనుక్కుంటున్నారో ఏమో. ఏం చూస్తున్నావురా?
బొమ్మలు.
ఇంకా అన్నం తింటారా మీరిద్దరు? ఓయ్ స్కూల్ లేదు కదా నీకు, చదువుకున్నావు కొంతసేపైనా? ఓయ్ చెప్పు, ఎందుకు చదువుకోలే ఈరోజు? అబ్బా ఎప్పుడు ఇంకింతే ఫోన్ ఫోను, అడిగిన దానికి సమాధానం కూడా చెప్పరు. పాపం చూస్తున్నారు కానీ నేను అసలు ఫోన్ ఇవ్వనులేండి, ఎప్పుడో ఇస్తాను, అది వాళ్ళ డాడీ ఇస్తాను, నేనైతే ఇవ్వను. వాడికి దోమ చూడండి ఎలా కరుస్తుందో. నేను కాలికి దోమ కరుస్తుంది చూడు, ఇద్దో ఇటు సైడు, అదో అదో అదిగో తిరుగుతా ఉంది అది మీ దగ్గరే. పట్టపగలే దోమలు ఇలా కరుస్తూ ఉన్నాయి, మామూలుగా లేవు అసలు దోమలు ఇక్కడ రోజు వస్తున్నాయి నాన్న.
ఈరోజు కూడా వస్తుంది.
ఓ శ్రీవారు రా, అన్నం తిన్నట్టుకు కూడా సోకులు చేస్తాను నేను. ఏంటి ఏంది ఈ మధ్య తెల్లంగా మెరిసిపోతున్నావు?
తెల్ల
ఏంటి రహస్యం? అది అయిపోయిందిలే ఆల్రెడీ.
వాళ్ళు
డాబర్ గులాబరీ రోజ్ వాటర్ అది పూస్తే తెల్లంగా వస్తారా?
ఫ్రెష్ నైట్ స్నానం చేసి అన్నం తిన్న తర్వాత, ఆ తర్వాత ఒకసారి మొహం కడిగి నీట్గానే ఆయిల్ పట్టించుకొని, ఆయిల్ అంటే కొబ్బరి నూనె కాదు, గులాబ్ జల్ పట్టించుకొని ప్రశాంతంగా పడుకుంటే లైట్గా గ్లో వస్తుంది.
గ్లో వస్తుందా?
కలర్ రాదు కానీ గ్లో వస్తుంది.
అబ్బో. సో సబ్స్క్రైబర్స్ ఎవరైనా వైట్గా కావాలి అన్నా, గ్లో కావాలి అన్నా ఫేస్లో ఇదంట టిప్ టిప్ ఇస్తాడు మా ఆయన.
నా దగ్గరికి రావచ్చు, నేను టిప్స్ ఇస్తాను.
సరేరా వంట చూద్దాం. టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మా బాగా బాగా వర్కౌట్ అయిందంట. ఇందాక నేను స్నానం చేసి రాగానే అదే చెప్తున్ను, నీకంటే నేను ఈ మధ్య బాగా గ్లో అయ్యాను చూడు అని చెప్పేసి. అబ్బో అయ్యావులే అనుకున్నా. అయితే కొంచెం లైట్గా డిఫరెన్స్ అనేది వచ్చింది. ఓకే అవునా కదా?
నీకంటే ఒక వారం వారం నుంచి బాగున్నా.
నాకంటే వైటేలే,
నీకంటే వైట్ కాదు, వారం నుంచి
నాకంటే వైటే కలరే, నేనే కొంచెం బ్లాక్. ఓకేనా?
వారం నుంచి అంతే.
ఇంక ఈరోజు లంచ్ టైం అయితే అయిపోయింది కదా. నేను వీడియో స్టార్ట్ చేయడమే లేట్గా స్టార్ట్ చేశాను కాబట్టి ఈరోజు లంచ్ కూడా ఏం చేశానో చూపిస్తాను. స్పెషల్స్ అంటే ఏముంటాయి డైలీ, నిన్న కూడా అదే చెప్పాను. ఇంకా స్పెషల్స్ అంటే చిన్న చిన్నగా చేశాను నేను, చూపిస్తాది మీకు కూడా. వచ్చేసేయండి. మా వాళ్ళు చూడండి ఇద్దరు, చూడండి రా, ఫోన్ దొరికింది, దొరికినప్పుడే కదా.
చాకు అదే చాకు చాకు
చాకు అక్కడే ఉంది చూడు.
అది కాదు,
ఆర్టిస్ట్ అయిపోయిండు. ఏందో నిమ్మకాయని భయంకరంగా కోస్తుండు. ఏం చేస్తుండు బా?
ఏదో చేస్తున్నా వచ్చిన కాడికి ట్రై చేస్తున్నా.
ఫుడ్ చూపిద్దాను రా బావా అంటే ఇక్కడ కాంపిటీషన్కి ఏదో మనం చేస్తూ ఉంటాం కదా డెకరేషను, అది చేస్తుండు మా బావ నీకోసం. తెలివి ఎక్కువైపోయింది మా బావకి, ఏం చేద్దాం.
రెండు లవంగాలు ఇవ్వు.
మా ఇంట్లో లంచ్ స్పెషల్స్ ఏమేం చేశానో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. సో ఫస్ట్ అయితే వైట్ రైస్, అలాగే దీంట్లో చాలా రకాల కూరగాయలు వేసిన నేను, మిక్స్డ్ కర్రీ లాగా. ఏమేంటి చూడండి, మునక్కాయలు, ఉల్లగడ్డలు, తర్వాత దొండకాయలు మూడు వేసేసి ఇలా కర్రీ చేసిన. ఇంకా అలాగే ఇది చూడండి మా బావ ఆర్ట్, దీనికోసం 10 నిమిషాలు వేస్ట్. ఏదో మీకోసం చూపిస్తున్నానులేండి. ఇదొకటి పర్లేదు బాగానే చేసిండు, ఫస్ట్ టైం చేసిన. ఇదొకటి నిమ్మకాయ డెకరేషన్ చేశారనమాట. ఇంక ఇది వచ్చేసి బీరకాయ తాలింపు, దీంట్లో కొబ్బరి కారం వేసేసి చేశాను బీరకాయ తాలింపు. కొంచెమే చేసిన, నిన్న చేశాను అనమాట. ఇంకొక రెండు ఉంటే అవి ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఈరోజు ఫ్రై చేసేసా. ఇంకా మజ్జిగ, ఈ మజ్జిగ చూడండి, వీటిల్లో కొంచెం మీకు పైన కనిపిస్తుంది కదా, అదేంటి అంటే చాట్ మసాలా, మసాలా మజ్జిగ అనమాట. కొత్తిమీర అవన్నీ వేస్తారు, కానీ నేను అవేం వేయలేదు, పిల్లలు తాగుతారు కదా అని చెప్పేసి జస్ట్ చాట్ మసాలా వేసేసా. ఇంక ఇక్కడైతే బాదుషా, ఇవి అసలు బాగానే రాలా, కానీ ట్రై చేశాను, పర్లేదు బాగానే వచ్చాయి. లోపల వాటికైతే ఇబ్బంది లేదు, అంటే లోపల వాటికు మనకి జ్యూస్ అనేది వెళ్ళాలా, కానీ ఈ రోజుటికి పర్లేదు బాగానే ఉన్నాయి. పిండి ఏంటంటే కొంచెం నేను తేడా కలిపినట్టున్నా, ఇప్పుడు కొంచెం మెత్తగానే అయ్యాయి అనమాట. తింటా, పర్లే బాగానే ఉంది, అంత దరిద్రంగా ఏం లేదు, బాగానే ఉంది.
ఇది తింటే మళ్ళీ అన్నం తినలేం కదా. సో ఇవన్నీ అనమాట ఈరోజు స్పెషల్స్ అయితే. అంటే నేను నిన్న తీసుకొచ్చానండి మజ్జిగ కోసం అని చెప్పేసి పెరుగు తీసుకొచ్చాను. ఈరోజు పాలే కాగబెట్టి పెట్టా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎర్ర కాగబెట్టాను. చూద్దాం పెరుగు పేరిద్దా లేదా అని చెప్పేసి. ఒకసారి ట్రై చేసిన కానీ మంచిగా పేర్లా, నీళ్ళు నీళ్ళుగా పేరుతుంది. అదే మనం ఇంటి దగ్గర ఉంటే బర్రెలు పాలు తీసుకొచ్చి మంచిగా చేస్తారు కదా. మా అమ్మ చేస్తే అసలు ఎంత బాగుండేదో, గడ్డ పెరుగు అంటారు కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ గడ్డ పెరుగునే మర్చిపోయినాం మేము. ఇంకా ప్యాకెట్ పెరుగు ఇదిగోండి, ఇలా ప్యాకెట్ తెచ్చుకునేది, అది ఎప్పుడైనా తింటాము. ఇంకా ఎండలు మస్తున్నాయి, ఖచ్చితంగా మజ్జిగ చేసుకొని తాగాలి. అందుకని ఈరోజు మజ్జిగ కూడా చేసా. సో ఇవి ఈరోజు స్పెషల్స్. తిందాం, ఫస్ట్ ఆకలి వస్తుంది. బాబా నేను చేసిన బాదుషా ఎట్టుందో టేస్ట్ చూడు.
Not bad, బాగుంది. కానీ లోపలికి ఏం చేసిన అనేది పోలే.
అంత భయంకరంగా ఏం లేదు, బాగానే ఉంది టేస్టీ. చూడండి, కొంచెం ఒక సైడ్ ఏమో సాఫ్ట్గా ఉంది, ఇంకో సైడ్ ఏమో కొంచెం లోపల గట్టిగా ఉంది అంతే.
నెక్స్ట్ నేను ట్రై చేస్తానులే.
అబ్బో thank you. మా బావ మీద కోపంతో చేసిన అందుకే ఏదో బుచ్చిని. అవును కదా, నేను నిన్న మా బావ మీద కోపంతో అవి చేసా. చెయ్యి బావ అంటే నేను చేయను, నాకు పని ఎక్కువ ఉన్నది, నేను చేయను అన్నాడు. అందుకని నేను చేసేసరికి ఎట్టొచ్చింది.
టైం కూడా కావాలి కదా కొంచెం, అంత ఇంత రెస్ట్ కూడా ఉండాలి కదా అప్పుడప్పుడు.
నేను హెల్ప్ చేస్తాను చెప్పాను కదా.
పనుకో ఉంటా.
ఎలా ఉన్నాయి కూర? బాగుందా?
బాగుంది.
3-4 వేసాను కదా, నాకేమో బాగుంది బాగాలేదు అనిపించింది.
ఈరోజు రెండు కూరలు బాగుంది.
బాగున్నాయా?
అన్నం కూడా బాగా చేసింది ఈరోజు.
బీరకాయ జోకు బాగుంది. నేను మజ్జిగ ఇంకా బాగా చేస్తా, తాగి చూడు మళ్ళీ. ఓకే,
అది లాస్ట్లో కదా.
టైం 5:30. లేవా ఇంకా?
లేదు లేదు, ఇక్కడే వదిలేసి వెళ్దామని.
ఎక్కడికి?
నాకు
5:30 అయింది. మా ఓడు ఇంకా లేలా, వాడికి నిద్ర సరిపోలేదంట, ఏడుస్తున్నాడు. ఎట్టో ఆపిండు కదా అని వీడియో అయితే షూట్ చేస్తున్నా.
మా వాడు తీసుకోవద్దు బొమ్మ.
ఇవేంటి గింజలు? ఇవి ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి ఏమన్నా జ్యూస్ చేద్దాంలే అని చెప్పి ఇవి నానబెట్టాను. మా వాళ్ళు చూడండి ఒట్టి తింటుండ్రు. బాగున్నాయిరా? అవి కొంచెం నోట్లో వేసుకుంటే జారిపోతా అలా ఉంటాయి కదా, అందుకని వాళ్ళు తింటున్నారు అవి. అదే నిమ్మకాయ రసం అన్నా చేసిద్దాంలే, బాగా వేడిగా ఉంది ఇక్కడ, ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుకని వాళ్ళకి ఈ సబ్జా గింజలు వేసి ఏమైనా జ్యూస్ చేద్దాంలే అనుకుంటే ఐస్ క్యూబ్స్ లేవు. అంకుల్ కూడా బయట వెళ్ళిపోయారనమాట డ్యూటీకి. పక్కింటి అక్కుండుంటే ఐస్ క్యూబ్స్ ఏమన్నా ఇచ్చేది, మాకు ఫ్రిడ్జ్ లేదు కదా, ఇంకా తను కూడా లేదు, ఈద్ కదా, ఆమె ఇంటికైతే వెళ్ళిపోయింది, డ్యూటీకి వెళ్ళిపోయాడు. ముందే అడుగుంటే ఇచ్చేసేవారేమో, ఇప్పుడు మేము వెళ్ళిపోయాడు కదా, ఇప్పుడు నా టైం కూడా 5:30 అయిపోయింది, తనకి డ్యూటీ టైం అయింది కదా అని తనైతే వెళ్ళిపోయారు. ఇంకా లేచాము మేము కూడా నిద్రపోయేసి. ఇంక ఇంట్లో పనులన్నీ ఉంటాయి కదా, బట్టలు అయితే కొన్ని మడత పెట్టేశాను మార్నింగ్, ఇంకొన్ని ఉన్నాయి. చూడండి అంట్లు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి.
ఫస్ట్ అయితే బట్టలు మడత పెట్టేసి ఆ తర్వాత అంట్లు అవి కడిగేస్తాం. మా వాడేమో పకోడీ కావాలి మమ్మీ అంటున్నాడు, చూద్దాం వాడికి ఏమన్నా కావాలి అంటే. పిండి ఉండింది కానీ అదేం చేసామంటే మేము పక్కింట్లో పెట్టాము, పులిసిపోయిద్ది కదా అని చెప్పేసి. ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయాడు కదా, ఇంకా అవి తాళం కూడా మా దగ్గర లేదు, ఇంకేదో ఒకటి చేస్తాను లేరా అని చెప్పాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇద్దండి ఇద్దరు ఇంట్లో అస్సలు తలనొప్పి, లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి చేయి మమ్మీ, ఏదో ఒకటి చేయి మమ్మీ అంటనే ఉన్నాడు వాడు. ఇంకా ఫ్రూట్స్ కూడా అయిపోయాయి అనమాట. ఇంక రేపు పండగ కదా, బయటికి కూడా వెళ్ళాలి, ఐబ్రోస్ అవి చేయించుకుందామని అనుకుంటున్నాను. సో మా వాడికి వైట్ షూలు కూడా కావాలి అని చెప్పారు, ఇంకా అవి కూడా తీసుకురావాలి వెళ్ళేసి. మొన్న మా వాడికి స్కూల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళడానికేమో అక్కడ ఏమైంది అంటే వైట్ షూ లేదు కదా అని చెప్పేసి వాళ్ళ సారు ఇంటికి పంపించేసిండు. ఒరే సామె, మేము ఉండే 2-3 నెలల కోసం మేము వైట్ షూలు ఇవన్నీ ఎలా తీసుకోవాలి, ప్రాపర్ కావాలి అని అతను అంటాడు. నేనుండి 2 మంత్స్ కోసం 1 మంత్ కోసం సార్ మేము తీసుకుంటాము, కాకపోతే ఈరోజు ఒక్కరోజు వదిలేసేయండి, పంపించేసేయండి, అబ్బాయి క్లాస్కి వెళ్ళిపోతాడు అని చెప్పాను అనమాట. కానీ అస్సలు వినలేదు. ఈ బెంగాల్ వాళ్ళకి ఎంత పొగరంటే అంత పొగరనమాట, అంత ర్యాష్గా ఉంటారు. ఎప్పుడు డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అడుగుతూనే ఉంటారు. కానీ వాళ్ళు చదువు సరిగ్గా చెప్పరు. అలాగే పిల్లలకి ఏంటంటే ప్రాపర్ కావాలి వాళ్ళకి, యూనిఫామ్ కానీ టై కానీ బెల్ట్ కానీ అలాగే షూ కానీ వాటికి సాక్సులు కూడా పక్కా అన్నీ ఉండాలన్నమాట. అందరూ ఉండేవాళ్ళు ఉండని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ చూడాలి. నేను చెప్పాను సార్ ఈరోజు ఫస్ట్ టైం కదా, సో ఈరోజు పంపించేసేయండి, నెక్స్ట్ వీక్ మేము ఫ్రైడే కల్లా తీసుకుంటాము అని చెప్పామన్నమాట. అయినా కానీ తను వినలేదు. అసలు వద్దు మేడం తీసుకెళ్ళిపోండి, ఈరోజు స్కూల్ లేదు ఇతనికి, సోమవారం నుంచి రండి అని చెప్పారు. ఖచ్చితంగా 1 వీక్లో 4 డేస్ మాత్రమే స్కూల్ ఉంటుంది వాళ్ళది. ఆయన ఎంత రుబాబు చేస్తాడంటే అంత రుబాబు చేస్తాడు. ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా మా ఆర్మీ వాళ్ళకి ఏంటంటే ఇంకెక్కడికి వెళ్ళినా పిల్లల కోసం తప్పదు అనేది ఇంకా చేర్పించాలి. ఇంకా సరేలే అని వాడిని అయితే చేర్పించాము. నెక్స్ట్ టైం ఏంటంటే ఆర్మీ స్కూల్లోనే జాయిన్ చేస్తాము, ఇలా ఎందుకు వీళ్ళ దగ్గర మనం పడాలి అని చెప్పేసి. నాకైతే భలే బాధ అనిపించింది. అసలు అండర్స్టాండ్ చేసుకోడు అతను, మనిషి చెప్తున్నా కానీ ఏంటి వీళ్ళు అంటే ఒక్కసారే కదా, మిగతా అన్నీ తీసుకున్నాం మేము. వైట్ షూ కోసం అయితే ఒకసారి లేవన్నమాట అక్కడ. ఇంకా అందుకని చెప్పేసి సర్లే అని చెప్పేసి మేము అలాగే వాయిదా వేసుకుంటూ వచ్చాము ఒక వన్ మంత్ అయితే. అప్పుడు చెప్పలేదు, సరేలే తీసుకుందాం తీసుకుందాం అంటూ ఉన్నాము. అతను ఏం చేశాడంటే నిన్న ప్రాపర్గా ఉండాలి మేడం ఖచ్చితంగా అని చెప్పేసి ఒక 10 మంది పిల్లల్ని అయితే ఇంటికి అలానే పంపించేశారంట. అసలు ఎంత బెంగాల్లో ఎండలు మండిపోతూ ఉన్నాయి. సో ఆ ఎండలు తట్టుకోవాలి అంటే ఖచ్చితంగా లెమన్ వాటర్ అయితే ఖచ్చితంగా తాగాలి. ఇంకా అందుకని చెప్పేసి సాయంత్రం అయింది కదా, మా పిల్లలు నిద్రపోయి లేచారు. చేయడం కూడా రాదు, ఏం లేదు, నిమ్మకాయ పిండుకొని ఆ తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు కొంచెం షుగరు వేసేసుకొని ఆ తర్వాత వాటర్ పోసుకొని దీన్ని మంచిగా ఇలా తిరగొట్టుకోవడమే.
అప్పుడు అంతే.
మోక్షి కూడా ఇలానే కొట్టాడా? సో ఇవేంటంటే మనం బయట తాగే కూల్ డ్రింక్స్ కంటే మంచిగా ఒంటికి చలవ చేస్తుంది, వేడి చేయకుండా ఉంటుంది. పిల్లలకి ఇచ్చాము అంటే సాయంత్రం పూట హెల్దీ అనమాట. బయట ఏదో కూల్ డ్రింక్స్ తీసుకొని తాగడము, అవి లోపల కెమికల్స్ అవన్నీ మన బాడీలోకి వెళ్ళడం, అవంతా అవసరమా చెప్పండి? ఇలా న్యాచురల్ ఫుడ్ ఇచ్చాము అంటే ఓకే కదా.
అజుడు
లెమన్ అంటే న్యాచురలే.
అప్పుడు స్కూల్ పిల్లలు అంటే ఎక్కువ తాగుతాను జ్యూస్లు.
జ్యూస్ తాగకూడదు నాన్న.
వేరే వాళ్ళు తీసుకుని వచ్చి తాగు.
నీకు తాగు, దాంట్లో బాగుంటుంది. అలాగే సబ్జా సీడ్స్ కూడా వేస్తున్నాను. మార్నింగే వీటిని నానబెట్టాను అనమాట.
మనం
ఇగోండి కనిపిస్తున్నాయా? లోపల ఎక్కడో ఉన్నాయిలేండి.
పైకి వచ్చింది నాకు.
ప్రతి సాయంత్రం ఇలా చేసుకొని తాగాము అంటే వడదెబ్బ నుంచి మనం
నేను ఇంట్లో చేస్తున్నాను, ఇంట్లో చేస్తున్నాను జ్యూస్.
ప్రతిరోజు సాయంత్రం కానీ ఇలా తాగామంటే ఒక గ్లాసు బయట ఉండే ఎండలకి కొంచెమైనా తట్టుకోగలుగుతాము, డీహైడ్రేట్ కాకుండా. ఇక్కడైతే అంట్లు కూడా కడిగేస్తున్నా, మళ్ళీ లేట్ అయిపోద్ది కదా అని చెప్పేసి అంకుల్కి కూడా చెప్పాలి వాటర్ రావట్లేదని చెప్పేసి.
బిన్న కడిగేసేయి.
కొంచెం వస్తున్నాయి లైట్గా అలా వస్తున్నాయి వాటర్, అందుకని అంట్లు కడిగేస్తే ఒక పని అయిపోద్ది. చూడండి ఎలా అరుస్తున్నాడు మా వాడు. వీటితోరా సబ్బులతో ఆడేది, చింతాల సబ్బులు, సర్ఫెక్సల్ సబ్బులు వాటితో ఆడుతున్నాడు. ఇక నేను అంట్లన్నీ కడిగేసిన, నీళ్ళైతే వస్తున్నాయిలేండి. కిందకి వెళ్ళి అంకుల్కి చెప్పేసి వచ్చిన. ఇంకేడు గోల గోల చేస్తున్నాడు, ఏంది అక్కడి నుంచి ఆటలాడతా. ఇంకేంటంటే పకోడీ చేయి త్వరగా, పకోడీ చేయి త్వరగా అంటా ఉన్నాడు. ఇంకొకడైతే వాష్రూమ్కి వెళ్ళాడు. బా వీళ్ళిద్దరితో అస్సలు రచ్చ తట్టుకోలేకపోతున్నా నేను. ఇప్పుడు ఖచ్చితంగా పకోడీ చేస్తే ఉంటాను, లేకపోతే ఇలా చేతిలో అయిపోతాను నేను కూడా. ఏయ్ ఇంకా సబ్బులు పాడైపోతాయి, తీవా నువ్వు? ఏమి తీనాని आप अच्छे बच्चे है ना, मेरा प्यारे बेटा है ना आप, है ना, గందా హో జాయేగా బేటా. చూడండి ఆ సబ్బులు తీరా అంటే వాడితోనే ఆడతాడంట. అవన్నీ ఏంటి అవి, ఏంటవి నాని? నాని చెప్పరా. చూడండి ఎలా అరుస్తున్నాడు కంత్రి వీడు. డిన్నర్ కోసం అని చెప్పి చావలే వేస్తున్నాను. ఇంకా కర్రీ ఏం చేయలేదనమాట. మధ్యాహ్నం కూర అలాగే కొంచెం ఉంది, అన్నం అయితే బాగుంటుందిలే అని చెప్పేసి. అలాగే నిమ్మకాయలు ఉన్నాయి, కొంచెం పులిహోర చేస్తాను. అలాగే కూర కూడా ఉంది. ఈ రోజుటి సరిపోద్ది అనమాట. ఇంకా రోజు రోటీ తిని తిని బోర్ కొడుతుంది, అందుకని ఈరోజు అన్నమే చేసేస్తున్నా. ఇంకా పకోడీ చేయాలి మా వాడి కోసం, ఎప్పటి నుంచో తమకలాడుతున్నాడు, చెయ్యి మమ్మీ చెయ్యి మమ్మీ అని చెప్పి.
రంజాన్ కదా, ఇంకా మా పక్కింటి అన్నోళ్ళు ముస్లిమ్స్ అనమాట. వాళ్ళు మాకు స్వీట్ ఇచ్చారు. రేపు మార్నింగ్ మార్నింగే తను వెళ్ళిపోతారంట, అందుకని చెప్పేసి దీది చెప్పారేమో, స్వీట్ అయితే ఇచ్చారు. ఏమేమి ఇచ్చారు అంటే, ఇది లడ్డు లాగుంది. ఏంటిది నాన్న? లడ్డు. అది కూడా మా వాడు ఆత్రం తట్టుకోలేక అప్పుడు ఓపెన్ కూడా చేసేసిండు. చిన్న గిఫ్ట్ బాక్స్లో ఇచ్చారనమాట. ఉంటాయి, ఒక 5 అయితే ఇచ్చారు. సో వాళ్ళు ఎన్ని ఇచ్చినా కానీ హ్యాపీగా ఇచ్చారు. సో అది హ్యాపీ కదా మనకి. తిందాం మనం కూడా, ఎలా ఉంటుంది.
చూసుకో.
రసగుల్లా ఇది ఫ్రై చేసి ఉంటారు కదా, అది బాగుంది.
రసగుల్లా, రసగుల్లా.
చాలా తీపిగా ఉంది ఇది.
లడ్డు.
పొడి కోసం పిండి కూడా కలిపేసుకున్నాను. అలాగే నూనె పెట్టేసా. పనిలో పని అయిపోద్దిలే అని చెప్పేసి నూనె పెట్టిన తర్వాత పిండి కలిపేసాను. ఇవి వేద్దాం ఇప్పుడు.
ఛీ.
అడిగింది చేసి పెట్టే దాంట్లోనే ఉంటుంది కదా తల్లికి సాటిస్ఫాక్షన్. నేను కూడా అంతే, మా వాడు అడిగాడు కదా అని చెప్పి 5 నిమిషాల్లో రెడీ చేస్తున్నా. ఉంటుంది మా వాళ్ళతోటి. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, అక్క మీ పిల్లలు సైలెంట్ అని చెప్పేసి. ఆ సైలెంట్ ఏం కాదమ్మా, అన్ని రచ్చ పనులు చేస్తూనే ఉంటారు. ఇద్దండి, ట్రాక్టర్ తీసుకొచ్చాడు, మళ్ళీ ఇది ఒక రచ్చ చేస్తుండు.
ఎట్లా పెట్టే?
ఒరే దిగురా, పడతావు, దిగవా? నాదేమైంది రే, పడితే కదా తెలిసేదే.
నేను పడతా.
పడితే
ఇవి ఉన్నాయి కదా మెట్టలు, ఇక్కడ కాలు పెడతాను.
అబ్బో, పకోడీ కూడా వేగాయి. మా వాడు ఇక్కడ సాస్ వేస్తుండు. ఈ సాస్ లేనిది అయ్యగారు తినరు. టమాటా కెచప్ ఇవి కూడా వేగిపోయినాయిలండి. ఫాస్ట్గా తినేసేయండి, బజార్కి కూడా వెళ్ళాలి. ఓకే, పకోడీ రెడీ అయిపోయాయి. మా వాడు ఒక్కడి కోసమే, మా చిన్నోడికి వద్దంట. ఇద్దరా?
మా ఇద్దరికి ఇది.
మన ఇద్దరికా? సరే పద.
నాకు గోడ.
మా వాడి కోసం చేస్తే మా వాడు నువ్వు రా మమ్మీ మన ఇద్దరం తిందాం అంటాడు.
వదద్దు.
అయ్యా
అవి నాకు.
దా.
బాను. అయితే బండి పక్కన పెట్టింది.
పెట్రా, పార్కింగ్ చేసిరా. బాగున్నాయి పకోడీ. ఇంకా కొంచెం పిండి ఉంది, ఒక వాయే వేసాను అనమాట. ఎందుకంటే మా వాడు తింటే, అంటే చిన్నోడు నాకు వద్దు అన్నాడు అనమాట. వాడేమో ఇప్పుడు కావాలంటుండు. అది తిన్న తర్వాత బజార్కి వెళ్తే అక్కడ పనులన్నీ అయిన తర్వాత ఇంటికి వచ్చి అన్నంలోకి పకోడీ చేసుకుంటాము, బాగుంటాయి టేస్టీగా. ఒక్క కూరే కదా, ఇంకా తాలింపు ఎందుకులే అని చెప్పేసి చాలా చేశాను. అవి అక్కడ ఉన్నాయి, పిండి అంతా కలిపి పెట్టాను కదా, మళ్ళీ వచ్చిన తర్వాత చేస్తా.
నేను పిల్లలు బావ అటు నుంచి రమ్మని చెప్పేసాము. అంటే టైం అయిపోయింది కదా, 7 అయిపోయింది ఇప్పుడే. ఇంకా బావ అటు నుంచి వచ్చి బావ అని చెప్పాను. చలో లైట్ ఏం కనిపించదు. రావడం రావడం కూరగాయలకే వచ్చాము. 8 తర్వాత ఇవన్నీ బంద్ అయిపోతాయి, అందుకని చెప్పి కూరగాయలకే వచ్చేసామన్నమాట. కూరగాయలు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెష్గా. మేము అసలు మామిడికాయ కోసం వస్తే మా మామిడికాయ లేదనమాట. సంకులు అయితే కూరగాయలు వేస్తూ ఉన్నాడు. టమాటాలు 10 రూపాయలు అంట కేజీ, 15 రూపాయలు చెప్పాడు. నేను బేరం ఆడి 10 రూపాయలకే తీసుకుంటున్నా. బేరాలు ఆడడంలో నేను ఫస్ట్ లేండి. టెంకాయ కూడా తీసుకున్నా ఇక్కడ. టెంకాయలు వచ్చేసి 40 రూపాయలు, 30 రూపాయలు అంట. ఇంకా పండగ కోసమని పూలు తీసుకోవడానికి వచ్చాము. ఎప్పటి దగ్గరికి వచ్చాములేండి. పూలు మాత్రం వెరైటీగా ఉంటాయి తన దగ్గర. అచ్చా, మల్లెపూలు కూడా ఉన్నాయా? అచ్చా, అవి విరజాజులు. ఏందో ఇంత బుడ్డ బుడ్డ పూలు. ఇవైతే కలర్ఫుల్గా ఉన్నాయి భలే భలేగా. ఓ my God, చాలా బాగున్నాయి. కమల పూలు చూడండి, కమలాలు ఎంత బాగున్నాయో. ఏ లోహి, ఏం తీస్తున్నావు? ఏక ఏ కిట్నే కా మాలా? మల్లెపూలు చూడండి, 10 రూపీ పూరా. ఏ మాలా? అచ్చా, 20 రూపాయలు అంట. అమ్మ, వీళ్ళ దగ్గర అన్ని రేట్లే. పువ్వులు అయితే భలే ఉన్నాయి. ఫ్రూట్స్ తీసుకోవడానికి వచ్చాము. కాయలు మాత్రం ఎండిపోయినట్టే ఉన్నాయి, కానీ రేట్లు మాత్రం భలే చెప్తున్నారు. యాపిల్ అంటే 200 చెప్తున్నాడు కేజీ అంకుల్. 100 అడిగితే ఇస్తాడేమో, అడుగుదాము. ఏక్ సౌకా దేగా కేజీ? సౌకా 250 అంటే ఎంత? 200.
ఇంకా ఫ్రూట్స్, కూరగాయలు అన్నీ తీసుకొని నేను పార్లర్కి అయితే వచ్చాను. నేను పార్లర్కి వచ్చినప్పుడు జనాలు అయితే మామూలుగా లేరు, పిచ్చ పిచ్చగా ఉన్నారు. ఎందుకంటే రంజాన్ ఉంది కదా, నెక్స్ట్ డేనే మనకి ఉగాది వచ్చింది, వాళ్ళకైతే రంజాన్ వచ్చిందని చెప్పి జనాలు అందరూ ఉన్నారు. ఓన్లీ ముస్లిమ్సే ఎక్కువ అనమాట. ఇంకా చేయించుకున్న తర్వాత నేను బయలుదేరి ఇంటికైతే వస్తున్నాను. మా పిల్లలు బావ ఇంటికైతే వెళ్ళిపోయారు.
ఫుల్లుగున్నారు రేపు ఈద్ కాబట్టి జనాలు అయితే చూస్తున్నారు కదా, ఖాళీ అయిపోతుంది రోడ్లంతా. ఇంక నేను ఒక్కదాన్నే, మా బావ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. ఇంక నేను ఒక్కదాన్నే వెళ్తా ఉన్నా. ఇంకా అలాంటి దాకా వెళ్ళిన తర్వాత కాల్ చేయమన్నారనమాట. సరే అని చెప్పాను. చిన్న కంకులు ఉన్నాయి, అవి ఒక 3 తీసుకున్నాను. 10 రూపీస్ అంట ఒక పీస్ వచ్చేసి. సో అవి అయితే తీసేసుకున్నా కూరగాయల ఆంటీ దగ్గర. ఇక్కడైతే స్వీట్ బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ స్వీట్స్ అయితే తీసుకుంటున్నాను. ఫెస్టివల్ కదా, ఒక 5 తీసుకుంటున్నాను. ఒక పీస్ వచ్చేసి 8 రూపాయలంట. స్వీట్లు అయితే తీసేసుకున్నా.
కోసం అన్ని మార్కెట్ నుంచి అయితే తీసుకొచ్చి పెట్టేసుకున్నాము. మాకు ఒక్కటే దొరకలేదు, అది వేప పూత ఉంటుంది కదా, అస్సలు దొరకలేదనమాట. ఇంకా మిగతా అన్నీ దొరికినాయి. మల్లెపూలు కూడా దొరికాయి మాకు, అలాగే కలువ పువ్వు కూడా దొరికింది. రేపు లక్ష్మీ నరసింహస్వామికి పెట్టేసి పూజ అయితే చేసుకుంటాము. అలాగే టెంకాయి, ఫ్రూట్స్, ఇది చూడండి ఎంత పెద్ద కాయ తెచ్చాడు మా బావ. ఇంకా మామిడికాయ కూడా దొరికింది. ఇంకా స్ట్రాబెర్రీస్, ఫ్రూట్స్ అయితేనే చాలా తీసుకొచ్చాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కమలాకాయలు, అలాగే సపోటా, ఇంకా మొక్కజొన్న పొత్తులు, స్వీట్లు, ఇంకా అన్నీ తీసుకొచ్చాము. రేపు పూజ కూడా మార్నింగ్ మార్నింగే లేచేసి పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత పూజ కూడా చేయాలి, పటాలు కూడా తుడవాలన్నమాట. కూరగాయలు కూడా తీసుకొచ్చేసి లోపల పెట్టేశాను అనమాట. ఇవి ఈరోజు. ఇంకా మా వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఫుడ్ ఏం తినలా, ఇంకా పాపం అలానే ఉన్నారు. ఇంకా వెళ్ళి తిందామా? మా వాడికి వార్నింగ్ పడింది, అందుకని చూడండి అటు చూస్తుండు. ఏమైంది లోహి? బాలే, ఇంకా తిందాం, టైం అయింది. ఇప్పుడు దాకా మా బావ పార్టిసిపేట్ చేశాడు షార్ట్లు తీయడంలో. పాపం ఎప్పుడు రాడనమాట, అప్పుడప్పుడు వస్తాడు మెరుపు తీగలాగా. ఏంట్రా అంతరాన్ని అవుతున్నావు? పడ్డాడా? పడ్డావు నాని? చూసుకోను కదా తల్లి, జారిందంట. ఓకే ఓకే, పర్లేదులే. సో వీడియో అయితే చూశారు కదా మా పిల్లలతో ఈరోజు మేము ఎలా మేనేజ్ చేస్తున్నాము అనేది. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే వెళ్ళేసి డిన్నర్ చేసేసి టైర్డ్ అయిపోయాం, బయట నుంచి వచ్చాం కదా. ఎండ అయితే మామూలుగా లేదు బయట, అంటే ఉక్క ఉక్కగా ఉంది బయట వెహికల్స్ కానీ. ఇంకా మార్నింగ్ నుంచి బాగా ఎండ ఉండింది కదా, ఇప్పుడు కూడా అలానే ఉంది, ఉక్కబోస్తూ ఉండింది బయట అయితే. ఇంకా వెళ్ళేసి మార్కెట్ అంతా చూసేసుకొని అలాగే ఐబ్రోస్ చేయించుకొని వచ్చాను. ఈసారి ఏం అంత పెయిన్ లేదులేండి. ఆ అమ్మాయి ఒక్కసారి రెండుసార్లు పీకింది, అయినా కొంచెం తట్టుకున్నామా, కొంచెం నిదానంగా తీ తల్లా అని చెప్పాడు. సో వీడియో అయితే చూశారు కదా, నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాము. ఓకే మరి, bye bye, good night.
Bye bye.
చిచ్చర పిడుగులు బాయ్ చెప్పండి. Bye bye.
Bye bye. Good night. Love you. Bye bye. Good night. Love you. Bye bye. Good night. Love you.
విన్నారు కదా, ఉంటాను మరి, బాయ్ బాయ్.